Hari ఓం. Vedanta Vignanamu పాఠము ఎనభై, శ్రీ విద్య. బిందువు బీజము కలిస్తే నాదము, పురుష బిందువు స్త్రీ బీజము కలిస్తే జీవుడు, అదే నాదము. అదే అలా దాన్ని శివుడు మాయ కలిస్తే జీవుడు. శివస్థానము సహస్రారము, శక్తి స్థానము కుండలిని అనుకున్నాం. జీవుడు పరాశక్తిని ఉపాసించడం వలన చైతన్య శక్తి అయిన కుండలిని ప్రకోపించి సుషుమ్నా వెంట పయనించి సహస్రారంలోనున్న శివునిలో కలుస్తుంది, అమృతవర్షం కురుస్తుంది. జీవునకు సాయుధ్య ముక్తి కలుగుతుంది. సహస్రారంలో శివ శక్తుల కలయిక వలననే నాదము పుట్టినది. వామాచారంలో క్రియకు క్రియకు అంటే తంత్రమునకు ప్రధానం. వారు శాక్తేయులు, చాలా హంగామా చేస్తారు. అంతయు బహిరంగ క్రియలకు ప్రాధాన్యత ఇస్తారు. ఇది బాహ్య పూజ. సమయాచారంలో భావన ప్రధానము. శ్రీచక్రము పరమేశ్వరికి సింబల్. శ్రీచక్రంలో కేంద్రము బిందువు శివుడు. అందు కోణములు తొమ్మిది ఉన్నాయి. ఐదు శివకోణములు, నాలుగు శక్తి కోణములు. శ్రీచక్రం గురించి తర్వాత తెలుసుకుందాము. సమయాచారంలో అమ్మవారిని సహస్రారంలో ఆరాధించుతారు. అప్పుడు మాత్రమే అమృతవర్షం వస్తుంది. గౌడాచారంలో అమ్మవారిని స్వాధిష్టాన చక్రంలో ఆరాధిస్తారు. మెత్తని ఆసనము పైన జననేంద్రియం వద్ద ఎడమ పాదం యొక్క మడిమను నొక్కి పట్టి కూర్చుంటే మూలాధారమందున్న పృథివీతత్వము, స్వాధిష్టానమునున్న జలము, మణిపూరకమందున్న అగ్ని వేధ చేయబడతాయి. ఈ మూడు తత్వముల కలయిక మేఘము. అందుండి విద్యుత్తు పుడుతుంది. ఈ విద్యుత్తు అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రములను దాటి సహస్రారం చేరుతుంది. ఆ వేడికి అతడి చంద్రుడు కరిగి అమృతవర్షం కురుస్తుంది.
త్రిపురాశక్తిని అంటే బాలా త్రిపుర సుందరి, ఆ త్రిపురాశక్తిని ఆజ్ఞాచక్రంలో ధ్యానించితే వాసనాక్షయం జరుగుతుంది. త్రిపురాశక్తిని విశుద్ధ చక్రంలో ధ్యానించితే ప్రపంచ సంబంధమైన జీవత్వభావము పోయి శివతత్వంలోనికి అడుగు పెడతాము. త్రిపురాశక్తిని సహస్రారంలో ధ్యానించితే మహత్తత్వమును పొందుతాడు జీవుడు. మహత్ అంటే బ్రహ్మ, అనగా బ్రహ్మైక్యం అయిపోతాడు. ఆత్మస్థానాలు, ఉపాసనా స్థానాలు తెలుసుకుందాం. అహం వైశ్వానరో భూత్వా ఉపాసన స్థానం నాభి మణిపూరకము, అన్నమయ కోశము. హృదయస్థానంలో ఉపాసనా స్థానం హృదయ కుహరము, ప్రాణమయ కోశం అది. సహస్రారము బుద్ధిగా బుద్ధిగుహ ఉపాసనా స్థానం. ఇందు గమనించదగు ముఖ్య విషయం ఏంటంటే, జీవుడు అంటే ప్రాణము ఆత్మ ఉండు స్థానము హృదయ కుహరం అంటే మన హార్ట్. జీవుడు హార్ట్ యందు ఉంటాడు. మనస్సు ఉండు స్థానము భ్రూమధ్య స్థానము, ఆజ్ఞాచక్రము. పరమాత్మ బ్రహ్మస్థానము సహస్రారము, బుద్ధిగుహ. ఇవి అంతటా వ్యాపించున్నను జీవుడు మనస్సు బ్రహ్మ ఆయా ప్రత్యేక స్థానములందు ప్రముఖంగా గోచరించును. అవి అనుభవములో తెచ్చుకుంటకు అవి వీలైన స్థానములు అవి. స్వస్తి.